తెలుగు సాహిత్యంలో భావకవిత్వం ఈ మాట వినగానే మనలో చాలామందికి వెంటనే గుర్తొచ్చే పేరు దేవులపల్లి కృష్ణశాస్త్రి. మరి ఆయన కేవలం ఒక కవి మాత్రమే కాదు, తన జీవితంలో ఎదురైన తీవ్రమైన విషాదాన్ని, గుండెల్ని పిండేసే బాధను ఒక అద్భుతమైన కళగా, కవిత్వంగా మార్చిన ఒక గొప్ప వ్యక్తి. రండి, ఈరోజు ఆయన ప్రస్థానం గురించి కాస్త లోతుగా తెలుసుకుందాం.
ఆయన జీవితాన్ని, ఆయన సాహిత్యాన్ని మొత్తం ఒక్క వాక్యంలో చెప్పమంటే బహుశా ఆయన మాటల్లోనే చెప్పాలి. బాధ ఒక వరం. వినడానికి చాలా వింతగా ఉంది కదా, బాధ ఎవరికైనా వరమా అనిపిస్తుంది. కాని ఆయన జీవితాన్ని గనక మనం చూస్తే ఈ మాట వెనక ఎంత లోతైన అర్థముందో మనకు స్పష్టంగా తెలుస్తుంది.
సరే, మరి కృష్ణశాస్త్రిగారి జీవిత ప్రయాణాన్ని మనమొక నాలుగు ముఖ్యమైన దశలుగా చూద్దాం. ముందుగా ఆయనొక భావకవిగా ఎలా పుట్టుకొచ్చారు, ఆ తర్వాత ఆయన జీవితంలోని విషాదం గొప్ప కవిత్వంగా ఎలా మారింది, అక్కడి నుంచి ఆయన గళం సమాజం కోసం ఎలా పనిచేసింది, చివరిగా ఆయన అందుకున్న గౌరవాలు, మనకు మిగిల్చిన వారసత్వమేమిటో పరిశీలిద్దాం.
రైట్, ఇక మన ప్రయాణం మొదలుపెడదాం. మొదటి భాగం, ఒక భావకవి జననం. అసలు ఆయన మూలాలెక్కడున్నాయి? ఆయన కవితా వ్యక్తిత్వాన్ని ఏ పరిస్థితులు తీర్చిదిద్దాయి? వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఆయన పుట్టింది అలాంటిలాంటి కుటుంబంలో కాదు, గొప్ప పండితుల వంశంలో. వాళ్ళింట్లో అంట నిరంతరం సాహిత్య చర్చలు, పద్యపఠనాలు జరుగుతూనే ఉండేవట. అంటే ఊహించుకోండి, చిన్నప్పట్నుంచే ఆయనకు సాహిత్యం చెవుల్లో జోలపాటలా వినిపించిందన్మాట. ఆ వాతావరణమే ఆయనలో ఉన్న కవికి గట్టి పునాది వేసింది.
ఇక్కడే కృష్ణశాస్త్రిగారిలో ఓ చాలా ఆసక్తికరమైన విషయం కనిపిస్తోంది. ఆయనలో ఒకేసారి రెండు విభిన్న ప్రపంచాలుండేవి. ఒకవైపేమో పండితుల కుటుంబం నుంచి వచ్చిన సంస్కృతం, తెలుగు సాహిత్యం మీద పట్టు. మరోవైపేమో షెల్లీ, కీట్స్ లాంటి ఇంగ్లీష్ కవుల ప్రభావం, బ్రహ్మ సమాజం లాంటి ఆధునిక భావాలు. ఈ రెండింటినీ ఆయన అద్భుతంగా మిక్స్ చేశారన్నమాట. అదే ఆయన కవిత్వానికి ఆ ప్రత్యేకతను తెచ్చిపెట్టింది.
ఆయన గురించి వేరే ఎవరో కాదు, సాక్షాత్తు మరో సాహితీ దిగ్గజం, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమన్నారో చూడండి. ఆయన ఏకంగా ఇంగ్లీష్లో గొప్ప కవులైన కీట్స్, షెల్లీ లాంటివాళ్లే మన దేశంలో కృష్ణశాస్త్రిగా మళ్లీ పుట్టారు అన్నారు. ఆలోచించండి, ఎంత గొప్ప మాట అది. అందుకే కృష్ణశాస్త్రిగారికి ఆంధ్ర షెల్లీ అని బిరుదు వచ్చింది. దీన్ని బట్టే మనం ఆయన స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇప్పటిదాకా ఆయన ఎదుగుదల చూశాం. ఇప్పుడు ఆయన జీవితంలోకి ఒక పెద్ద కుదుపులా వచ్చిన అత్యంత కీలకమైన, చాలా బాధాకరమైన ఘట్టంలోకి వెళ్తున్నాం. నిజానికి ఈ విషాదమే ఆయన కలం నుంచి ఒక అద్భుతాన్ని సృష్టించింది. అదే కృష్ణపక్షం.
ఈ 3 సంవత్సరాలు చూడండి, ఆయన జీవితాన్ని, సాహిత్యాన్ని ఎలా మార్చేశాయో. 1920లో ఒక రైలు ప్రయాణంలో మొదలైంది కథ. ప్రకృతిని చూసి స్ఫూర్తి పొంది రాయడం మొదలుపెట్టారు. అంతా బానే ఉంది. కాని 1922లో ఆయన మొదటి భార్య చనిపోయారు. అది ఆయన్ని తీవ్రమైన దుఃఖంలోకి, ఒంటరితనంలోకి నెట్టేసింది. ఆ బాధ, ఆ విరహ వేదనే అక్షరాలుగా మారి 1925 నాటికి కృష్ణపక్షం అనే ఒక అద్భుత కావ్యంగా మనం ముందుకొచ్చింది.
అసలు కృష్ణపక్షమంటే ఏంటి? మనకు తెలుసు కదా, పౌర్ణమి తర్వాత చంద్రుడి కళ తగ్గుతూ వస్తుంది. ఆ చీకటి రోజుల్నే కృష్ణపక్షమంటారు. సరిగ్గా తన జీవితంలోకి వచ్చిన ఆ చీకటి రోజులకు ప్రతీకగా ఆయన ఈ పేరు పెట్టారు. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, తెలుగులో భావకవిత్వ ఉద్యమానికి ఒక మూలస్తంభంలా నిలిచిపోయింది.
ఆ కవిత్వంలో ఎంత సున్నితమైన భావాలుంటాయో చెప్పడానికి ఈ ఒక్క లైన్ చాలు. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై. అంటే ఈ బాధ నుంచి బయటపడి ప్రకృతిలో కలిసిపోవాలి, ఒక ఆకులాగా, ఒక పువ్వులాగా మారిపోవాలి అనే ఒక తీవ్రమైన తపన. ఇది ఊరికే రాసిన వాక్యం కాదు, దాని వెనక ఒక తాత్వికమైన వేదన ఉంది.
ఓకే, తన వ్యక్తిగత బాధ నుంచి కృష్ణపక్షంలాంటి కావ్యం పుట్టింది. కాని ఆయన అక్కడతోనే ఆగిపోలేదు. తన గళాన్ని, తన ప్రభావాన్ని సమాజం వైపు ఎలా మళ్లించారో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఆయన కేవలం తన బాధ గురించి పాడుకునే కవి మాత్రమే కాదు, ఆయనలో ఒక గొప్ప సంఘ సంస్కర్త కూడా ఉన్నారు. బ్రహ్మసమాజం సిద్ధాంతాల కోసం ఏకంగా టీచర్ ఉద్యోగాన్నే వదులుకున్నారు. హరిజనోద్ధరణ కోసం పనిచేస్తే సొంత బంధువులే వెలివేశారు. అయినా ఆయన ఆగలేదు. కళావంతుల వర్గం అమ్మాయిల పెళ్లిల కోసం ఒక సంస్థనే నడిపారు. ఆ తర్వాత 1957లో ఆల్ ఇండియా రేడియోలో చేరి తన గొంతును, సాహిత్యాన్ని లక్షల మందికి చేర్చారు.
ఇక్కడే ఆయనలోని మరో కోణం బయటపడుతుంది. ఆయన ప్రతిభకు రెండు వైపులా పదును. ఒకవైపేమో కృష్ణపక్షం, ఊర్వశి లాంటి చాలా లోతైన, గంభీరమైన సాహిత్య రచనలు. మరోవైపు మల్లీశ్వరి, మేఘసందేశం లాంటి సినిమాలకు ఎప్పటికీ గుర్తుండిపోయే మధురమైన పాటలు. ఆయన రాసింది తక్కువే, సుమారు 170 పాటలే. కాని రాసిన ప్రతి పాట ఒక ఆణిముత్యం.
ఆయన చేసిన అతి ముఖ్యమైన పనేంటంటే, సినిమా పాటను కేవలం టైంపాస్ పాటలా చూడకుండా దానికి ఒక కావ్య గౌరవాన్ని తెచ్చిపెట్టారు. అంటే ఏంటి? అప్పటి పాటల్లో ఉండే సాధారణ పదజాలానికి బదులుగా ఆయన తన కవిత్వాన్ని సినిమా పాటల్లోకి తీసుకొచ్చారు. ప్రకృతిని, మనిషి ఫీలింగ్స్ని చాలా లోతైన పదాలతో చెప్పారు. దీనివల్ల తెలుగు సినిమా పాట స్థాయి అమాంతం పెరిగిపోయింది.
మరి ఇంతటి గొప్ప వ్యక్తికి, ఆయన సాహిత్యానికి ఎలాంటి గుర్తింపు లభించింది? ఆయన వారసత్వమేమిటి? ఇక చివరిగా ఆ విషయాలు చూద్దాం. ఆయన సేవకు, సాహిత్యానికి గుర్తింపులు కూడా అదే స్థాయిలో అందాయి. ముఖ్యంగా 1976వ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఆయన దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటైన పద్మభూషణ్తో గౌరవించింది. అది అందుకున్న రెండేళ్లకే, అంటే 1978లో సాహిత్య రంగంలో దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారం సాహిత్య అకాడమీ అవార్డు కూడా ఆయన్ని వరించింది. దీంతో ఒక కవిగా ఆయన స్థానం సుస్థిరమైపోయింది. ఈ అవార్డులన్నీ ఒక ఎత్తు అయితే, మరో మహాకవి శ్రీశ్రీ ఆయన గురించి చెప్పిన మాట మరో ఎత్తు. ఆయన కవిత్వాన్ని ఇక్షురసార్ణవం అన్నారు. అంటే చెరుకు రసంతో నిండిన సముద్రం లాంటిదని అర్థం. ఎంత తీయగా, ఎంత లోతుగా ఉంటుందో కదా! ఆలోచించండి, ఇంతకన్నా గొప్ప ప్రశంస ఇంకేముంటుంది?
చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక మనిషి తన జీవితంలోని అత్యంత తీవ్రమైన వ్యక్తిగత బాధను ప్రపంచమంతా ఆస్వాదించే, ఎప్పటికీ నిలిచిపోయే ఒక గొప్ప కళగా ఎలా మార్చగలడు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం దేవులపల్లి కృష్ణశాస్త్రిగారి జీవితాన్ని చూస్తే చాలు.